అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉన్నారు. ఈరోజు ఏంటంటే స్వీట్ కార్న్ రైస్ చేస్తున్నాను, ఎగ్ కాంబినేషన్తో బాగుంటుంది. టమాటా, ఆనియన్, పండుమిర్చి, స్వీట్ కార్ను, బాస్మతి కడిగి పెట్టుకున్న, రెండు ఎగ్స్ బాయిల్ చేస్తున్నా. ఏమేం చేయాలో చెప్తా. ఇవి స్పైసెస్. ఇది కస్తూరి మేతి వేయించి పెట్టుకున్న జాజికాయ. ఇప్పుడు బాండీ పెట్టాము. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్. ఇప్పుడు మనం ఒకటిన్నర టేబుల్ స్పూన్ గీ వేసాము. ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ నెయ్యి నూనె వేస్తాము. నూనె వేసాము. ఇప్పుడు ఇది హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత స్పైసెస్ వేసేస్తాం. ఇప్పుడు మనం స్పైసెస్ వేసాము. స్పైసెస్ వేసాం కదా, ఇప్పుడు ఆనియను టమాటా వేస్తున్నాము. ఇవి బాగా మగ్ ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. దీంట్లో పండుమిర్చి కచ్చపచ్చ చేసుకుంది కూడా వేస్తాం. ఇప్పుడు మనం పండుమిర్చి కూడా కచ్చపచ్చ చేసుకుని వేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమే వేసేసాము కదా, ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇది మగ్గాలి కొంచెం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసాము. ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ధనియా పొడి, కొంచెం పసుపు వేసి కలుపుకొని ఇప్పుడు మనం జాజికాయ పొడి, కస్తూరి మెత్తి పొడి వేసి కలిపేసుకున్నాము. స్వీట్ కార్న్ కూడా వేసేసాము. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం బియ్యం వేసేసాము. ఇప్పుడు వాటర్ వాటర్ కొత్తిమీర వేసేసాము, కలుపుకున్నాము. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనం ఎగ్స్ బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసాము. మూత పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో tasty tasty sweet sweet corn egg biryani super అంటే సూపర్ ఉంటుంది, భలే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి, like and share, subscribe. Okay, bye bye. Next వీడియోతో మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.